సోమనాథ్ స్వాభిమాన పర్వం 2026 జాతీయ కార్యక్రమాలలో భాగంగా సోమనాథ్ ఆలయ నిర్మాణం 1000 సంవత్సరములు పూర్తయిన సందర్భంగా పాపన్నపేట మండలం నార్సింగి దారిదేవుని శివాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర కార్యదర్శి కరణం పరిణీత ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పాపన్నపేట మండలంలో నార్సింగి గ్రామ శివారులో గల దారి దేవుడు శివాలయానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడికి మనకు ప్రత్యేక విశిష్ట అతిథిగా మన రాష్ట్ర నాయకురాలు కర్ణం పరిణిత మేడం గారు కూడా ఇక్కడికి విచ్చేయడం అందరికీ కూడా శుభప్రదము, అందరికీ కూడా సంతోషదాయకం. మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ పాపన్నపేట నాయకులందరూ కూడా ఈ శివాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు అన్నీ కూడా నిర్వహించడం జరిగింది. విషయం మేడం గారు విపులంగా వివరించారు. అయితే మన ధర్మం మీద, హిందూ ధర్మం మీద మహమ్మదీయులు చేసినటువంటి దాడులు ఆ ఒక్క సోమనాథ ఆలయానికే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ప్రతి ఆలయం మీద కూడా దాడి జరిగింది. మన నాగరికత మీద దాడి జరిగింది, మన సంస్కృతి సాంప్రదాయాల మీద దాడులు జరిగినాయి. ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినారో, ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ శకం మొదలైందో అప్పటి నుంచే మన సంస్కృతి యొక్క సాంప్రదాయాల యొక్క మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి విశిష్టమైన అన్ని ఆలయాల యొక్క పునర్నిర్మాణం అనేది శరవేగంగా జరుగుతూ ఉన్నది. ఏ విధంగానైతే భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయుని కాపాడుకుంటూ అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్నటువంటి మన నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా విచ్ఛిన్నం అవ్వకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా పునరుద్ధరణ చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా, మన ధర్మాన్ని కాపాడుకునేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రధాన ఆలయాలను కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయడం అనేది దేశానికి అదేవిధంగా ప్రపంచానికి కూడా శుభసూచకం. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులందరినీ కూడా పాల్పంచుకునే విధంగా చేసి ఈ యొక్క అవేర్నెస్ను భారతదేశ వ్యాప్తంగా అందరికీ కూడా ప్రజలకు అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేయాలనేటువంటిదే ఈ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం యొక్క మన రాష్ట్ర పార్టీ యొక్క ఉద్దేశము. ఆ ఉద్దేశం ప్రకారం మేము ఇవాళ ఇక్కడ కూడా పూజలు చేసి ఆ రోజు 1000 సంవత్సరాల కింద జరిగినటువంటి ఏదైతే దారి దోపిడీ ఉందో, ఏదైతే అప్పుడు ధర్మం మీద జరిగినటువంటి విధ్వంస కాండ ఉందో దాన్ని ప్రజలకు చెప్పే ఉద్దేశమే ఈ యొక్క కార్యక్రమం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మళ్ళీ ధర్మం గెలవాలంటే అక్కడ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కింది స్థాయి వరకు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులే అధికారంలో ఉండే విధంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మా అందరినీ కూడా ధర్మం వైపు నడిపిస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి గారు కర్ణం పరిణిత మేడం గారికి, అదేవిధంగా నాతోటి సోదరులు భారతీయ జనతా పార్టీ పాపన్నపేట మండల శాఖ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అడగగానే ఇక్కడికి విచ్చేసినటువంటి మన పూజా సోదరులు కానివ్వండి, ఇక్కడ ప్రత్యేక పూజలు జరిపించినటువంటి శివస్వాములందరికీ కూడా పాపన్నపేట మండల భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర